అంట మూడు ఉంటల్లా అక్కడ దారుణాల మూడో దారుణం కాడకు బానిచ్చారంట పోయినసారి.
ఆ, ఆ, ఆ. ఆహా.
అంత దగ్గరలో బానిస్తారా?
ఒక్కోసారి వదులుతారు మా దగ్గరికి.
అంత దగ్గర వదలరు.
పోయినసారి మధు చేసే టికెట్లు అప్పటికి ఫస్ట్ తెల్లవారుజామున దర్శనం ఆ దగ్గరగా అంట, రెండోదో మూడో దగ్గర అంట గేట్ కాడ.
మాకు తిరుపతిలో తెలిసిన వాళ్ళు ఉండాలి పానిచ్చారు అని చెబుతున్నాడు.
అప్- ఎవరున్నారా?
మొన్న ఏం చేశాడు మారకొండ పోయిన రోజా, మీరు పోండి దర్శనానికి అన్నాడు.
ఆ, ఆ, ఆ,
మేమేమో ఫ్రీ దర్శనానికి ఆయన గర్భగుడిలోకి వెళ్ళాం.
ఆ,
వీళ్ళేమో ఎడంగుండి చూసి ఇంకేళ్ళ వానీలా
ఆ, అదేంది?
వాళ్ళు కీలో పోయి మధ్యాహ్నానికి వచ్చారు.
ఆ, ఆహా,
ఇంకా ఆపేశారు. ఆ నుంచి జనం ఎక్కువ అంట, ఇంకా ఆపేశారు.
ఆ,
అయినా ఆ రోజు జనం తక్కువ.
దేవుడు చూడు భలే అలంకరణ చేశారు మా వెంకటేశ్వర స్వామికి.
రాత్రి
ఆ, ఇప్పుడు స్వామివారికి ఎట్ట చేశారు బాగుల్లో. ఆ, నిత్యం తెచ్చి పూలమాలతో చేసేటట్టుంది కదా.
ఎక్కువ ఆయనకి బంతి పూలు గులాబీ పూలు.
ఆ,
ఇప్పుడిప్పుడే కానీ గులాబీ పూలు లేకపోతే ఎక్కువ బంతి పూలే అని.
ఆ.
ఇప్పుడు మన వాళ్ళు బంతి పూలు పెట్టకూడదు అని చెప్తారు.
ఎందుకు పెట్టకూడదు బంతి పూలు?
ఆడదాకా
ఆ, అదిగో ఆడే టెంకాయలు కొట్టేది.
మళ్ళీ దర్శనానికి
ఎందుకుందా టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోవడం ఇక. లడ్లు కూడా తీసుకుంటివి మామూలుగా అయితే.
సరే చూడు పచ్చగా చెట్టు వాన పడి.
ఆ, గరుడ సేవ అప్పుడల్లా మొన్న దసరా నవరాత్రులు అప్పుడు ఇదంతా అసలు జనం పట్టరు పై దాకా మొత్తం.
ఇప్పుడైతే ఉంటారు, దర్శనం కూడా బాగా అయ్యిద్ది. అప్పుడు అందరూ ఉద్యోగాల్లో ఉంటారు.
ఆ, పోయినసారి మొన్న వచ్చినప్పుడు అయితే దర్శనానికి ఓ ఆడదాకా వెళ్ళాం.
మనకు
ఆడ నుంచి ఎవరిని రానీళ్ళు అప్పుడు ఆ ఫస్ట్లోకి వెళ్ళి నిలబడ్డాం. అప్పుడు
ఎంత డెవలప్ అయింది.
టెంకాయలు తీసుకుందాబా, ఇగో డబ్బులు.
టెంకాయలు కూడా తీయను యాభై.
ఉం. రెండు కాయలు తీసుకో, ఇరవై రూపాయలు కాయ.
ఆయన అనుకున్న టైం కరెక్ట్గా ఇస్తాడు.
ఏ రా పోదాం. చల్లగా ఉందమా. గోవింద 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 గోవింద. ఆ, రా. తిరుమల తిరుమల తిరుమల.
పాత వాళ్ళని తీసుకొని వాళ్ళు వచ్చే రోజుల్లో కిందకి వచ్చే వాళ్ళని తీసుకొని.
ఈ దర్శనానికి పంపించి
తిరుమల కొండ, తిరుమల కొండ కట్టెదురా వైకుంఠం. జనం ఏడు మాత్రం ఫుల్గా ఉంటారు మా. ఏం కాయలు ఇయ్యే?
ఏం కాయలు
ప్రతి చెట్టు కొన్ని ఈతకాయలు ఉన్నట్ట.
కట్ చేస్తున్నా. ఏం కాయలు? మనీ ప్లాంట్ లా ఆకులాగా ఉంది.
ఏయా
ఆకులు చూసాను.
ఇయ్యా భలే పెట్టుంటారు మా అర్రస్కి కొట్ల.
అందరూ ఒకే రేటు చెప్తారు మళ్ళీ.
వాళ్ళంతా మాట్లాడుకొని ఉంటారులే.
ఆడ కాకపోతే నా కాడ తీసుకోరా, నా కాడ కాకపోతే ఇవన్నీ పాటలేను కొట్లన్నీ
అన్నీ పాటలు పాడుంటారు మా దేవుడికి. అంతా గుడి తరపునే కదా. అది తీసుకోవాలంటే
తీసుకుందాం బా. వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి పాటలు వచ్చేది.
ఈ దసరా మాల వేసుకుంటుంది. మీరు కూడా లేదు ఇంట్లో.
నేరుడంటే అది కాలిపోయినా ఉంటే
అంతకుముందు వచ్చినప్పుడు నువ్వు వచ్చినప్పుడు తెచ్చేవాడు.
చాలా రోజులు పనిచేసింది అది.
అది ఏమంత వాళ్ళు పెట్టేటప్పుడే ఏందో చేసేదాన్ని.
ఆహా, అది లోపల దానికి ఒకటి ట్రాన్స్ఫారం లాగా ఉంటుంది. ఆ ట్రాన్స్ఫారం కాలిపోయిందంట. అది ఏదో ఇక్కడ దొరకలేదు, ఇంక కందుకూరులో అడిగినా కూడా దొరకలే.
రావు. అది లోపల వెంకటేశ్వర స్వామి బొమ్మ ఏమంత తీసుకొని చాలా రోజులు అంటున్నారు. బాగా బంగారం కలర్లో ఉంది.
గుడి కదా.
ఆ ఆ గుడి ఏమంత తీసుకోకూడదు మార్చి
కొండ అలిపిరి కొండ దిగుతున్నాం. వెంకటేష్
వచ్చే బండి అటు పోయే వచ్చే అటు రావాలా.
వచ్చాయి, అది అటు వస్తాయమా. మనం ఇంక పోయేటప్పుడు ఇటు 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 వెళ్ళిపోతాం.
అప్పుడు ఒకే దారి కదా, వచ్చే దారి పోయేది.
అప్పుడు ఒకటే దారి, అప్పుడు భలే ఇబ్బంది కదా. ఇప్పుడు ఏం ఇబ్బంది ఏముంది.
ఇది ఒక్కటి మంచి పని చేసి
కారు తోలేటప్పుడు ఎవరైనా వీడియో తీసేవాళ్ళు ఉంటే బాగుండేది. నేనే కారు తోలుతాను, నేనే వీడియో తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది.
కష్టంగా ఇంకో మనిషిని పెట్టి వీడియో తీయటానికి
అది ఇంకో మనిషి కానీ ఉంటే కారు తోలేవాళ్ళు. ఇప్పుడు మధుసా ఉన్నాడు, మధుసా మామూలు కొండ కింద అయినా తోలుతాడు, కొండ ఎక్కిలేడుగా.
ఆ, ఆ,
ఆహా, స్వామికి చేత కాదుగా, అంత నేర్చుకోలే ఇంకా.
కింద పోయేటప్పుడు అయితే పోతాడా?
కింద కిందకు పోయేటప్పుడు కాదు మా, మామూలుగా రోడ్డు మీద తోలుతాడు.
మామూలుగా రోడ్డు
కొండ మీద తోలాలంట ఆ స్వామి. మొన్న అంటున్నాడు, కొండ ఎక్కియాలి స్వామి కారు
ఎక్కివాను ఎక్కిచ్చి కిందకి తీసుకురమ్మాను.
అంటున్నాడు.
నేను కాపరాలన్నట్టు పోలీసు వాళ్ళు.
ఎవరన్నా అదే కారు తోలేవాళ్ళు అయితే మనం వీడియో నీట్గా తీసుకోవచ్చు.
దారి పో నడిచిపోయే దారి
ఏది అది నడిచి వచ్చే దారి మాది.
అదే అదే నడిచి
ఇప్పుడు కనపడిద్ది ఇంక నడిచి వచ్చే దారి ఈ రూట్లో మోకాల పర్వతం. నిన్న పైకి ఎక్కేటప్పుడు
ఏడగాని వచ్చింది. అదే నిన్ను నేను అడిగింది.
ఎక్కేటప్పుడు ఆడ దారి ఉంది ఏందని అడిగావు చూడు, అదే ఆ దారి ఆడ కనపడిద్ది మోకాల పర్వతం కాడ.
ఉమ్. ఏడు రెండు మూడు సార్లు తగులుతున్నా దిగిపోయేటప్పుడు.
చెట్లు చూడు ఎంత ఎంత పెద్దగా. ఆడైతే మా శబరిమల దగ్గర అసలు ఎంతెంత పొడుగుంటాయో, ఎంతెంతలా ఉంటాయో
మేము ఈసారి రావాలనుకుంటున్నాను నాయన వస్తే.
లోయలో నుంచి. ఇక్కడికి శబరిమల వస్తా మాల వేసుకునే లేకపోతే మామూలుగానా విడిగానా?
ఉమ్. విడిగా.
నీకు ఎన్ని సంవత్సరాలు?
ఉమ్. మళ్ళా యాభై ఐదు అరవై ఎన్ని సంవత్సరాలు రానిచ్చి
యా
ఆధార్లో యాభై ఐదు ఉన్నాయి.
యాభై దాటిన వాళ్ళు ఏమో రాణిస్తారు అనుకుంటా, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు. గురుస్వామిని అడిగితే చెబుతాడుగా.
ఉమ్. అవును, పక్క సైడ్ రావచ్చు.
అసలు కొండ ఎక్కనీరు మా.
ఉమ్.
ఆహా,
అప్పుడైతే రమా వాళ్ళు వాళ్ళు మేము చూసి వచ్చాము.
ఏం చూసి వచ్చింది
పొరుగంటి వాళ్ళు రమ ఈమె రానిలేదండి, బొంగు శాసనం కూతుర్ని రంగేసేదానికి రమా.
మా. ఆడ వయసు ఎవరైనా సరే వయసు కానీ ఉంటే రానీరు, వయసు దాటిన వాళ్ళని.
ఉమ్. రమా వాళ్ళు మేము పోయి చూసాము, నెత్తి మేము రంగు వేయలేదు. ఈమె రమణక్క రంగు వేసేలేకి ఆమె రాని.
అవన్నీ ఉట్టి మాటలేమో, రంగు అది ఏం కాదు. కానీ ఆడ ఆధార్ కార్డులో వయసు చూస్తారు, వయసుని బట్టి. ఇంకా ఆ స్వామికి అదే కదా.
అప్పుడు కోర్టులో వేసేది ఆడ ఆడవాళ్ళు రానియాలని.
ఆ, ఆడవాళ్ళు
గోవింద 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 గోవింద.
ఒప్పుకోలేదు అనుకుంటా.
ఒప్పుకోలే. అది ఎప్పటి నుంచో అయ్యప్ప స్వామికి ఉన్న ఆచారం అయితే ఇది, ఎట్ట ఒప్పుకుంటారా?
అయితే వయసు అయిన వాళ్ళు ఇంకా బస్సులు కూడా ఇంకేనా?
ఇంకిటే కదా దిగేయన్ని. అబ్బా, ఏడుకొండల స్వామిని వదిలేసి వెళ్ళిపోతాను, నాకు బాధగా ఉందమ్మా.
అనకూడదు.
ఇప్పుడు ఎన్ని రోజులు? మూడు రోజులు అయిందా మనం వచ్చి?
ఐదు
ఐదు రోజులు ఆడమా?
శని ఆది సోమ మంగళ. నువ్వు ఎప్పుడైనా రాతే సాంకాడికి వచ్చినట్టు లెక్క ఇంటికాడ నుంచి వెళ్ళి.
ఐదు రోజులు. ఐదు రోజులు.
ఐదు రోజులు
ఇంక రెండు రోజులు ఉంటే బాగుండేది.
ఇంకో వారం ఉండు. ఉచితం పూజ నువ్వే చేస్తావు. ఉచితం పూజ టిఫిన్ కూడా పెడతారు,
అంతేమా. వెంకట ఆ వెంకటేశ్వర స్వామిని సేవ చేసుకుంటే ఏడే ఉంటే పోయి.
సేవ చేసుకుంటారు. ఫోటోలు తీసి ఏరియాలు పెడతా, సెటిల్ పెడతా.
గోవింద గోవింద గోవింద.
అట్లా అక్కోళ్ళ మురళి వాళ్ళ ఇంకా ఏ ఒకటి చెప్తా గెలుస్తాము కాడు వెంకటేశ్వర స్వామి.
ఆ అక్క భలే చెప్పిద్దామా యూట్యూబ్లో.
వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోద్ది.
మనకు కూడా మాట్లాడతా చెప్తా ఉంటే అలవాటు అయిద్దిమా.
అంటే అలవాటు అయిపోద్ది. ఇది
ఇదిగో ఇదే మోకాళ్ళ పర్వతం.
ఏడా
ఇదిగో ఇటు నుంచి మోకాళ్ళ పర్వతం.
ఏడు ఏడు మోకాళ్ళ మీద ఎక్కుతానంట.
ఏడు నుంచి మోకాళ్ళ మీద నడుచుకుంటూ పోయేది.
ఏడు మెట్లు తొమ్మిది మెట్లు ఉంటాయి. ఏడు మెట్లు తొమ్మిది మెట్లు మోకాళ్ళ మీద.
నడిచి వచ్చేవాళ్ళు ఇదిగో ఇటే వస్తారు ఇంక దారిన.
ఇటు దగ్గర అటు దగ్గర ఇంకొక
అటు శ్రీనివాస మంగాపురం సైడ్, శివారి మెట్ల సైడా అటే దగ్గరమా. అటు ఎంత రెండు గంటలు వచ్చేయచ్చు.
ఇటు
ఇటు లేట్ అవుతలేదంటమా, అటు మెట్లు తక్కువ.
ఇది పాత దారా,
ఇది పాత దారి, ఇది
ఏడు నుంచి రావాలా షార్ట్.
ఏడు నుంచి కాదు, ఇంకా ఉంది ముందర ఉంటుంది ఇంకా.
ఈ టీ కూడా నడిచి
ఎంత నడిచి వచ్చేది.
అదే నిన్న అనుకుంటా వచ్చాను నేను, నడిచే దారి
ఏడ మాత్రం వాన పడితే మాత్రం నీళ్ళు భలే పారుతుంటాయి కొండల్లోనే.
కొండపై అయినా ఎంత ఎత్తు కట్టినా ఓరుతానే ఉంది.
కొండలో నుంచి కారుతానే ఉంటాయి నీళ్ళు.
ఆడ కూతురు చేను కాడ తెలుస్తూనే ఉంటుంది. ఎండలైనా వానలైనా ఏడో లోపల జలాన్ని ఇది ఏడుంది.
ఉంటది ఆ స్వామి అనుగ్రహంతో.
ఈ అంతా నడిచేది, ఈ అంతా నడిచే.
వానలు పడ్డా వాటి కింద ఉండొచ్చు, అంతా నడిచి వచ్చేది.
అయినా ఇది చాలా ఎక్కువ శాతం ఇప్పుడు ఇటు రావటం లేదులే. వాళ్ళు
ఎందుకు రారుమా, అందరు ఇటే వచ్చేది.
అటు దగ్గర నడిచే వస్తుంది.
లేదు
అవి నీళ్లు చూసే చూడు
నీళ్ళు చూడు ఎట్ట వస్తున్నాయి. గోవింద గోవింద
వాన కూడా పడలేదు కదా, ఇన్ని నీళ్ళు ఏడలేదు.
స్వామి.
ఈ వాన పడితే ఇంకెంతలానా అంటే
బాగా వానలు పడితే ఇంకేంది.
అయినా కదా కొండ పడింది ఇరిగి నాని నాని ఎంతలా ఉంది.
వెంకటేశ్వర్ల స్వామి ఇక్కడ ఇంకొంత ముందర పోతే జింకలు ఉంటాయమా.
చూసిరా పోయి జింకలు
ఏడు రోడ్డు మీదేమా.
తోడేళ్ళు నీకు నడిచి వచ్చే దారే కదా. అంతా బారుకులు కష్టాల్లాగా అట్ట వేసినట్టుంది.
ఇది పాత రోడ్డు కదా, అప్పుడు దిగేది ఎక్కేది ఇటే కాబట్టి ఫస్ట్ స్టేషన్ బాట ఇటు అక్కడక్కడ కలిసేటట్టు పెట్టారు.
తగులుతానే ఉంది. అయినా ఈ బాట ఈ బాటను కూడా వస్తానే ఉండాలి జనం.
అరుగా నడుచుకుంటూ వెళ్తా.
అదే పొద్దున్నే ఆరు గంటలకి స్టార్ట్ చేసింది. ఇటు కూడా పొద్దుగుతే రాని రండి.
ఆహా, అంతకుముందు చిరుతపులి దాడి చేసిందని మామూలుగా అంత.
అయినా రేపు రాకూడదు, అడివే కదా. మధ్యలో ఏం జరిగితే
ఇదిగో మా జింకల పార్క్ వచ్చేసింది. ఇదే,
ఏడు దాకా వచ్చాను.
ఇది కాదుమా, ఇది కొండపైదిమా.
కొండ పైన ఉందని బోర్డు.
మనం నడిచి వచ్చేటప్పుడు.
ఇంకా ఆడెవరు కూర్చునే ఉంటారు.
ఏం మాలాద్రి స్వామి ఫోన్ చేసి అరుణాచలం రావా అని.
నువ్వు బా ఊరికింటికి అరుణాచలం పోయి మళ్ళీ వచ్చి పొంగలు పెట్టేది ఇప్పుడా?
ఏమమ్మా రమ్మంటున్నాడు. అది ఒక గరుడు పక్షి వల్ల కొండది.
నువ్వు పోయే పని అయితే నువ్వు పో, నన్ను కింద దింపేసి.
ఎవరు?
నువ్వు నువ్వు అన్ని తిరిగిరా పోయి. నువ్వు పోయి మళ్ళీ కాణిపాకం పోయి ఆడ పోయి రావాలి.
అదేలే ఇప్పుడు వాళ్ళు ఆడ కాణిపాకంలో ఉన్నారంట, మనల్ని రమ్మంటున్నారు ఆడికి.
కాణిపాకం
ఆడ నుంచి ఇంకా అరుణాచలం పోయేద్దాము అని అంటున్నారు.
వాళ్ళు పోయేస్తారులే. దగ్గర దగ్గర వాళ్ళు బళ్ళ మీద కూడా వచ్చేటట్టు
కొండ కింద వాళ్ళంతా వస్తారు మా బండి మీద.
పిల్లలు.
ఇంకేముంది, కిందకు వచ్చేసాం ఇంకా.
ఒక చుట్టేనా? ఇంకొక చుట్టు అయితే కిందకు వచ్చినట్టు.
ఇదిగో కిందకు వచ్చేస్తున్నాం, ఇంకెంత ఒక కిలోమీటర్ కూడా.
అదే నేను అంటున్నా, ఇంక రెండు చుట్లు నిలకలు, రెండు నిలకలు
అదే గరుడ వాహనం. శ్రీకాంత్ ఫోన్ చేస్తున్నాడే, దర్శనం అయిపోయిందా లేదా అని.
లేదా ఆడుండారు.
ఇటు రండి షాపుకాడికి. వాడు అదే అంటాడు, ఇటు వచ్చిపోండి ఇటు నీ దగ్గర అదంతా ఎందుకు అంటాడు.
ఈ దారి నడిచే దారి పైన.
ఇటు కాదు మన నడిచేదే, అల్లది అటు పక్క నేను చెప్పిల్లా నీక. గోవింద గోవింద. ఇంక కిందకు వచ్చిందా?
ఇందుకో ఏడా డిపో
ఉమ్,
రైట్ సైడ్లో వల్ల అది అటుపక్క.
ఉమ్.
ఇక్కడ అన్ని ఏడ కూడా కొండపైకి వెళ్ళే బస్సులు,
ఉచితంగా కూడా బస్సులు.
ఏసీ బస్సులు మొత్తం ఏడ ఉంటాయి.
మామూలుగా వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న మామూలు చొక్కాలు వేసుకున్నారు మామూలు.
ఏమో ఇక్కడ
అయ్యప్ప స్వామి మాల వేసుకున్న మామూలు చొక్కాలు మామూలు.
ఇక్కడ అట్లాగే ఉంటారు మా.